P M C ప్రేక్షకులకు నమస్కారం. ధ్యాన ప్రపంచం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు Tennessee state Nashville Swapna madam ఇంట్లో ఉన్నాం. మరి మేడం యొక్క హస్బెండ్ సార్ యొక్క అనుభవాలను మనం విశేషంగా తెలుసుకోబోతున్నాం. ఇక్కడ త్రీ డేస్ పాటు ఎంతో అద్భుతమైనటువంటి ధ్యానం జరిగింది. ఇక్కడ సార్ కూడా ఎంతో అద్భుతంగా ధ్యానం చేస్తున్నారు. వారి యొక్క అనుభవాలను మనం తెలుసుకుందాం. సార్, ముందుగా మీ గురించి, మీ మదర్, ఫాదర్, మీ గురించి.
నమస్కారం అండి అందరికీ. ఆహ్, పిఎంసి ఛానల్ చూసే వాళ్ళకు, ఆహ్, అందరూ గ్రాండ్ మాస్టర్స్‌కి అందరికీ. నా పేరు నవీన్ గిరిప్రగడ. నేను లాస్ట్ ట్వంటీ ఇయర్స్ అవుతుందండి యూఎస్‌కొచ్చి. మా ఫాదర్ టీచర్, మా మదర్ హౌస్ వైఫ్. నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఆహ్, ఆహ్, ఇద్దరు, ఒక బ్రదర్ కెనడాలో ఉంటాడు. ఇంకో చిన్న బ్రదర్ ఇండియాలోనే ఉంటాడు.
సార్, ఇప్పుడు మీ ఫ్యామిలీ గురించి చెప్పండి.
వైఫ్ స్వప్న, ఇద్దరు కిడ్స్ అండి. ఇద్దరు అమ్మాయిలు. ఆహ్, ఇద్దరు అమ్మాయిలు కూడా టీనేజ్ కిడ్స్. ఇద్దరు హై స్కూల్‌లో ఉన్నారు. పెద్ద అమ్మాయి సృష్టిక, చిన్న అమ్మాయి అనుష్క.
యా, అండ్ మీరు ధ్యానం అన్నది అసలు ఎవరు మీకు చెప్పారు, ఎలా స్టార్ట్ చేశారు, ధ్యానం చేయడం వల్ల మీరు పొందుతున్న అనుభవాలు ఏంటి? అంటే బిఫోర్ మెడిటేషన్ మీరు ఎలా ఉండేవారు, ఆఫ్టర్ మెడిటేషన్ మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు?
నాకు చిన్నప్పటి నుండి ధ్యానం కంటే ముఖ్యంగా వర్కౌట్ చేయాలి, బాడీ హెల్తీ బాడీ ఫిట్ చేయాలి, హెల్తీగా ఉండాలి అని నా మెయిన్ ఇంటెన్షన్. సో, దానికోసం నేను చాలా ట్రై చేసేవాడిని. కానీ నా స్టడీస్ కానీ, వర్క్ కానీ, ఆ స్కెడ్యూల్ నాకు ఎక్కడా సెట్ అవ్వలేదు. కానీ లాస్ట్ ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మా ఆఫీస్‌లో ఆఫ్టర్ వర్క్ మా టీమ్‌లో ఏం చేసేవారంటే, ఒక team of like ten, fifteen మేము అందరం ఇండియన్ ఫ్రెండ్స్, కొంతమంది అమెరికన్స్ కూడా అందరు జాయిన్ అయ్యి హిట్ వర్కౌట్ అని ఉంటుంది ఒకటి. హెచ్ఐఐటి హెచ్ఐ హిట్ వర్కౌట్ అని ఉంటుంది. ఆ వర్కౌట్‌తోని ఏంటంటే హోల్ బాడీ మన వేరే వెయిట్స్ ఎత్తకుండా మన బాడీ వెయిట్ తోటే మనం వర్కౌట్ చేయొచ్చు. సో, ఆ వర్కౌట్ చాలా చేసేవాళ్ళం. మా ట్రైనర్ ఎవరైతే ఉన్నాడో ఆయనే ఫస్ట్ నాకు చెప్పాడన్నట్టు. మెడిటేషన్ వర్కౌట్ చేసిన తర్వాత నైట్ ఎళ్ళి ఆహ్, మెడిటేషన్ చేయండి. It helps so much అని. ఆయన చెప్పాడు. నేను వర్కౌట్ చేస్తున్నాను. మెడిటేషన్ చేయడానికి ప్రాబ్లమ్ ఏమైతుందంటే కూర్చోలేకపోతున్నాను నేను. కూర్చుంటే, సో సిట్ అప్ స్ట్రెయిట్ అంటారు మెడిటేషన్ చేసేటప్పుడు. సిట్ అప్ స్ట్రెయిట్ అంటే వెనుక కూర్చుంటే నాకు పెయిన్ వస్తది. ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. అలవాటు లేదు. సో, దాంతో పాటు ఇంకా నేను మెడిటేషన్‌లోకి వెళ్ళలేకపోయినా. తర్వాత మా మామయ్య వచ్చారు, స్వప్న వాళ్ళ ఫాదర్. తను మెడిటేషన్ చేస్తుండే. తను, నేను, స్వప్న ముగ్గురం కూర్చొని I think PMC రాకముందు తను చెప్పారు. ట్రై చేశాను. మళ్ళీ ట్రై చేశాము. మళ్ళీ ఒకసారి కూర్చొని ట్రై చేశాము. మళ్ళీ ప్రాబ్లము సిట్టింగ్ దగ్గరే వచ్చింది నాకు. ఎక్కువసేపు కూర్చోలేకపోయేవాడిని. కూర్చున్నా కూడా మళ్ళీ థాట్స్ వస్తుంటాయి. ఇంకా స్వప్నను ఆహ్, లావణ్య ఇద్దరు వచ్చేసి ఆహ్, స్వప్న నన్ను వాంటెడ్‌లీ చంద్ర సార్ ఫార్టీ డే ఏదో మెడిటేషన్‌లో జాయిన్ చేపించారు. అది జాయిన్ అయిపోయాను. అది జాయిన్ అయిపోయిన తర్వాత సార్ చెప్పారు, ఎక్కడ కూర్చున్నా పర్లేదు, మీరు ఎక్కడైనా కూర్చోవచ్చు, మెడిటేషన్ చేస్తే సరిపోతది. మీరు కంఫర్టబుల్ పోస్చర్‌లో మీరు కూర్చోండి అని. సో, అక్కడ నుండి మెడిటేషన్ నాకు అలవాటైపోయింది.
Buddha C E O.
Buddha C E O. Yeah! Forty days sir దగ్గర కూర్చున్నాను. సార్ దగ్గర కూర్చొని నేర్చుకున్నాను. ఆహ్, ఫార్టీ డేస్‌లో almost like thirty five days మాత్రము చేశాను ఎవ్రీ డే. చేసి కూర్చొని చేశాను. ఆహ్, అప్పుడు బానే నచ్చింది. తర్వాత నుంచి నేను నాకు ఎలా అయిపోయిందంటే మెడిటేషన్ అవసరమైతే చేయటం. నాకు ఎవ్రీ డే నేనెళ్ళి మెడిటేషన్ చేయలేదు. అయ్యో! మెడిటేషన్ చేయలేదు. ఇవాళ నేను నా డే అంతా వేస్ట్ అయిపోయింది అని కాకుండా నాకు ఓకే. ఇవాళ నాకు ఆ ఫీల్ ఉంది. ఓకే. నాకు మెడిటేషన్ చేయాలి మార్నింగ్ లేసిన తర్వాత. So, I need some kind of energy, some kind of power అని అనిపిస్తే నేను డెఫినిట్‌గా ఆ రోజు కూర్చొని మెడిటేషన్ చేస్తాను. రీసెంట్ ఇది ఎక్స్‌పీరియన్స్, మేము కెనడా ఎళ్ళాం. లాస్ట్ టూ వీక్స్ అక్కడే ఉన్నాం. సో, వచ్చేటప్పుడు వచ్చే టూ డేస్ ముందు వరకు కూడా చాలా టైర్డ్ అయిపోయాం మేము. ఆహ్, అక్కడ చిన్న ఫంక్షన్ ఉండే. ఆ ఫంక్షన్ అయిపోయిన తర్వాత మా బ్రదర్ కొత్త హౌస్‌కి పోయాడు మూవింగ్‌కు. సో, మార్నింగ్, ఈవినింగ్ మూవ్ చేసాము. ఫంక్షన్స్ అయిపోయినాయి. తర్వాత నైట్ ఆల్రెడీ పడుకునే వరకు మాకు ట్వెల్వ్ థర్టీ వన్ అయింది. మార్నింగ్ ఫోర్‌కి లేసి బయలుదేరాం మళ్ళీ. That is like fourteen hours drive.
Wow!
Toronto నుంచి నాష్‌విల్‌కి. సో, మార్నింగ్ ఫోర్‌కి లేసి ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి నేను స్నానం చేసి ఆహ్, రెడీ అయిపోయి ఫోర్, ఫైవ్‌కి స్టార్ట్ అయ్యి కూర్చున్నాను. ఫైవ్ నుంచి ఎయిట్ వరకి ఆపకుండా డ్రైవ్ చేశాను. అప్పుడు స్వప్న లేసి కొంచెం మళ్ళీ కాఫీ తాగి మళ్ళీ చేశాం. స్వప్న టెన్‌కేమో నా దగ్గర నుంచి తీసుకుంది. టెన్‌కి నేను కార్‌లో కూర్చొని టెన్ టు లెవెన్ వరకు వన్ అవర్ మెడిటేషన్ చేశాను. That's a deep meditation.
Oh!
ఇంకా అసలు నాకసలు ఏమైందో కూడా తెలియదు. కార్‌లో కూర్చున్నాను. కార్ ఎటెళ్తుంది ఏంటి అసలు కంప్లీట్‌గా ఆహ్, ఐస్ క్లోజ్ చేసుకొని కంప్లీట్ డీప్ మెడిటేషన్. ఆ వన్ అవర్ మెడిటేషన్‌కి మళ్ళీ లేసి లెవెన్, లెవెన్ థర్టీకి మళ్ళీ ఏదో స్నాక్ లాగా చేసి మళ్ళీ three hours, four hours continuous drive. మళ్ళీ తర్వాత మధ్యాహ్నము మళ్ళీ ఒక స్వప్న వన్ అవర్ డ్రైవ్ చేసింది. ఆ వన్ అవర్‌లో మళ్ళీ మెడిటేషన్ చేశాను. ఈ జస్ట్ టూ టైమ్స్ మెడిటేషన్ తోటి నేను ఆల్మోస్ట్ టొరంటో నుంచి ఇక్కడ వరకు స్వప్న ఒక twenty, twenty five percent drive చేసింది. రిమైనింగ్ అంతా నేనే డ్రైవ్ చేశాను.
Oh!
ఇంటికొచ్చిన తర్వాత కూడా నాకు అంత టైర్డ్‌నెస్ గానీ, ఓహ్ my God! ఇంకా నేను బెడ్‌లా పడిపోవాలి అది ఇది అన్న బాడీకుంది. కానీ నాకు ఆ మెంటల్‌గా అది ఆ ఫీలింగ్ ఏం అనిపియలేదు.
సో, అది that is the recent experience.
మెడిటేషన్కి ముందు, మెడిటేషన్ తర్వాత మేడంలో మీరు చూసిన ట్రాన్స్ఫర్మేషన్ ఏంటి?
ఇది డెఫినిట్‌గా హార్డ్ క్వెషన్. సో, మేము డే టు డే చూస్తున్నాం కాబట్టి నాకు హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్ ఏమి కనిపియదు. అంటే ఓహ్ my God! కంప్లీట్‌గా ఇప్పుడు మెడిటేషన్ చేస్తుంది కదా! ఇప్పుడు మెడిటేషన్ చేసిన తర్వాత she completely become a new person అన్నట్టుగా నాకైతే అనిపియదు. బట్ కపుల్ ఆఫ్ థింగ్స్‌లో I definitely see improvement. ఒకటేంటంటే తనకు హెల్త్ బాలేదు, హెల్త్ బాలేదు అని చెప్తది. సో, తను తర్వాత ఆ మెంటల్ ఫీలింగ్ నుంచి వెళ్ళిపోయింది. She feels like she is like so like energetic. She can she her health is perfect అని. So, that is good. Second thing, books చదవకపోతుండే. ఇప్పుడు బుక్స్ చదువుతుంది. That is the other thing. Next ఇంకోటి స్టేజ్ ఫియర్ ఉంటుండే. అమ్మో! అందరూ వచ్చిండ్రు ఏం మాట్లాడాలి? ద- తెలిసిన వాళ్ళ దగ్గర ప్రాబ్లమ్ ఏం లేదు. కొంచెం ఎక్కడన్నా బయటికెళ్ళి మాట్లాడాలని ఉంటుంది కానీ స్టేజ్ ఫియర్ చాలా ఉంటది. ఆ స్టేజ్ ఫియర్ పోయింది. నెక్స్ట్ పిల్లల్ని చూసుకోవటం, ఫ్యామిలీని చూసుకోవటం. So, she is very matured in that. ఎవరితోన్నా మాట్లాడటం కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏం చూసానంటే నాన్న కూడా మెడిటేషన్‌లోకి వచ్చారు. అసలు మా నాన్న ఏంటంటే he is very busy person. Meditation చేయరు అసలు. మెడిటేషన్ కాదు అసలు. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ కూర్చొని మాట్లాడండి అన్నా ఆ టైం ఉండదు. ఎవరో బిజీ వచ్చేసి ఉంటారు అన్నట్టు. అలాంటిది మొన్న ఇక్కడికి వచ్చినప్పటి నుండి స్వప్న స్టార్ట్ చేయించింది. నేను అనుకున్నా మా నాన్నతో చేయించడం అనేది it's like impossible అన్న థాట్‌లో ఉండే నేను. అట్లాంటిది మా నాన్నతోని కూర్చోబెట్టి మెడిటేషన్ స్టార్ట్ చేపించింది. మా నాన్న చేశారు. Half an hour morning half an hour, మళ్ళీ తర్వాత ఈవినింగ్ వచ్చేసిన తర్వాత అరే నాకేం చేస్తలేదు అని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ హాఫ్ అన్ అవర్. అలాంటిది అట్లా స్టార్ట్ చేసి మా నాన్న ఇప్పటికీ వచ్చి దాదాపుగా వన్ టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్‌లో ఇప్పుడు అది హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ Buddha CEO Chandra సార్దే నేను ఇచ్చాను ఫస్ట్ వచ్చినప్పుడు. ఇదే పెట్టుకుని నాన్నకు అది బాగా నచ్చింది. సో, అది రిపీట్స్. అది వస్తుంది, అయిపోతుంది, మళ్ళీ రిపీట్. థర్టీ మినిట్స్ది ఇచ్చాను. థర్టీ మినిట్స్ అయిపోతుంది, ఫార్టీ మినిట్స్, ఫిఫ్టీ మినిట్స్ మళ్ళీ రిపీట్ అవుతుంది, మళ్ళీ వస్తుంది. ఎవరు డిస్టర్బ్ చేయకపోతే నాన్న అట్లే కూర్చొని మెడిటేషన్ చేస్తున్నారు. So, that is the big change. So, మెడిటేషన్తో చెయ్యొచ్చు అంటే నేను మా నాన్న దగ్గర చూసాను డైరెక్ట్గా, నా ఎక్స్పీరియన్స్ అది. బట్ స్వప్నాలో మాత్రం she is maturing, she is understanding, she needs to learn more అని అనుకుంటా నేనైతే.
Yes sir. And Buddha C E O, founder and chairman P C S sir గురించి మీ మాటల్లో.
Chandra sir is like so polite, so down to earth sir. So, ఆయన ఎక్స్‌ప్లనేషన్ కూడా చాలా బావుంటుంది. ఏదైనా ఎక్స్‌ప్లెయిన్ చేస్తే సార్ రిసర్చ్ చేసి, కంప్లీట్‌గా రిసర్చ్ చేసి మనకు, నేను ఆయన స్క్రీన్ షాట్స్ గానీ, స్క్రీన్స్ అవన్నీ చూశాను. చాలా నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు సార్. మీరు కూర్చొని వింటూ ఉంటే అలా వినాలి, సార్‌ది ఇంకా నేర్చుకోవాలి అని అనిపిస్తుంది. నేను సార్‌ని మన ఇంటికొచ్చినప్పుడు ఆహ్, సెయింట్ లూయిస్ నుంచి ఎక్కడి నుంచో పికప్ చేసుకొచ్చాను నేను. సార్ తోటి ఒక ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ డ్రైవ్ చేశాను. సో, సార్ కూడా IT background. IT నుంచి వచ్చారంట. సో, ఇంకా ఎక్కడ I was so fascinated అంటే, సార్ నైంటీస్‌లో ఆహ్, డిజాస్టర్ రికవరీ అని ఇప్పుడు అన్ని కంపెనీస్ స్టార్ట్ చేశాయి. లాస్ట్ ఒక ఫోర్, ఫైవ్ ఇయర్స్ నుంచి. ఈ థాట్ సార్‌కి దాదాపుగా నైంటీస్‌లో వచ్చింది. So, that is the revolution at the time. అసలు ఎవరు ఫస్ట్ ఏంటంటే మనం ఇన్‌స్టాల్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి ఏదైనా అని అని అనుకుంటారు. కానీ సార్ అప్పుడే ఓకే, ఈ సెటప్ ఇక్కడ మనం చేసింది పోతే దీన్ని ఎట్లా మనము డిజాస్టర్ రికవర్ ఎట్లయితాం అని సార్ అప్పుడే థాట్ వచ్చడం అనేది, sir definitely he was a gem.
That is most important.
Yeah! Yeah! అదే. ఆహ్, అది సార్ ఇంకా ఇచ్చేసి బయట వాళ్ళకి ఇచ్చేసి ఎవరికో ఆహ్, ఐబీఎంకి అక్వైర్ చేసిందట sir company.
I B M, yes, Sanofi company.
Sir మళ్ళీ దీంట్లోకి వచ్చారంటే okay. Yeah! So, that was definitely great sir.
And present ఈ త్రీ డేస్ ఇక్కడే పిఎంసి నుంచి, సో పిఎంసి యాక్టివిటీస్ అన్నీ మీ ఇంట్లో నుంచే జరుగుతున్నాయి. అండ్ ఈ ఇక్కడ ఈ ఈ క్లాస్ ఈ క్లాస్ నుంచి మీ ఫీడ్బ్యాక్, ఈ క్లాస్ గురించి మీ ఫీడ్బ్యాక్.
ఫస్ట్ థింగ్ ఏంటంటే, వీళ్ళు స్వప్న గాని, లావణ్య గాని బయటెక్కడ చెప్పలేదు కావచ్చు. తక్కువ మందొచ్చారు. That is very good first thing. ఎక్కువ క్రౌడ్ కాలేదు. అండ్ వచ్చిన వాళ్ళు ఎంతమందొచ్చారో వాళ్ళందరూ they are so open. పక్క వాళ్ళు నా ప్రాబ్లమ్ వింటున్నారా, వీళ్ళు వింటున్నారా అని కాకుండా they are so open and వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ డైరెక్ట్‌గా మీతోని అడిగారు. అంటే it's like one on one లాగా. మీతో క్వెషన్స్ అడగడము, ఇంటరాక్షన్ గానీ, మీరు వారికి ఎక్స్‌ప్లనేషన్ గూడా మీరు నేను చూసింది మీరెలా చేశారంటే, డైరెక్ట్ అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా, మీరు వాళ్ళతోటే ఆన్సర్ చెప్పించేలాగా కొన్నిటికి చేశారు. కొన్ని వాళ్ళు చెప్పలేకపోయినాయి. మీరు వాటికి వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేశారు. So, that is really good. అలా చెప్తే ఏమవుతుందంటే, నెక్స్ట్ టైమ్ వాళ్ళు అలాంటివి మర్చిపోరింకా. లైఫ్ లాంగ్ వాళ్ళు గుర్తుంచుకుంటారు. So, you are not just giving answers ఏ దేనికైనా కూడా. So, that was so nice. మీ దగ్గర అది బాగా నచ్చింది నాకు.
సో మనం ధ్యానం చేసాం కదా సార్, ధ్యానం ఎలా అనిపించింది?
I'm trying to be truthful. So, ధ్యానం నాకు చాలామంది అంటుంటారు. ఒక మాస్టర్స్‌తోని, గ్రాండ్ మాస్టర్స్‌తోని చేస్తే మీకు డిఫరెంట్ ఎక్స్‌పీరియన్స్ ఉంటది. నాకైతే అలాంటి ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడు లేదు. నేను మెడిటేషన్ చేస్తే ఓన్లీ నాకు సంబంధించిన వరకు నేను క్లోజ్ ఐస్ క్లోజ్ చేసుకొని నా థాట్స్ ఏం రాకుండా అలా ఉంటుంది. అలాంటప్పుడు నాకు పక్కనున్న మాస్టర్ ఎవరున్నారు? పక్కన పెద్ద మాస్టర్ ఉన్నారా? చిన్న మాస్టర్ ఉన్నారా? అసలు ఎవరున్నారా? ఎవరు లేరా? అనేది జనరల్‌గా నేను ఆలోచిస్తాను. డెఫినెట్‌గా I'm I'm wrong. వాళ్ళ ఎనర్జీస్ అవన్నీ డిఫరెంట్‌గా ఉంటాయి కావచ్చు. కానీ నాకు అలాంటి ఎక్స్‌పీరియన్స్ అయితే నాకు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు నేను మీతోని చేసి చంద్ర సార్ వచ్చిన చంద్ర సార్‌తోని చేసిన ఆహ్, చాలామంది మాస్టర్స్ వచ్చారు. నా మెడిటేషన్ ఎక్స్‌పీరియన్స్ ఎప్పుడు నాకు సేమ్ ఎక్స్‌పీరియన్స్ ఉంటుంది.
Great sir. అంటే మీరు ఏ అనుభవాన్ని పొందుతున్నారో దాన్ని మనం మాట్లాడాలి. Yes yes so group meditation always ఒక ఒక్క సింగిల్గా మనం కూర్చొని ధ్యానం చేయడానికి, గ్రూప్తో చేసేటువంటి మెడిటేషన్కి డిఫరెన్స్ ఉంటుంది. చక్కగా ధ్యానం కుదరడానికి అది ఉపయోగపడుతుంది. అండ్ ఈ జర్నీలో, అంటే మీ మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత జర్నీలో అంతకు ముందు మీ చిల్డ్రన్ని మీరు చూసే విధానం, మెడిటేషన్ తర్వాత మీ చిల్డ్రన్ని చూసే విధానంలో ఏదైనా మార్పు ఉందా?
పిల్లల్ని గానీ, మా స్వప్నాన్ని గానీ నేను ఎప్పుడూ I will try to how can I help them better అన్న దాంట్లో నేను వాళ్ళను ఆలోచిస్తూ ఉంటాను. మెడిటేషన్‌కు ముందు గూడా, మెడిటేషన్ తర్వాత కూడా. మెడిటేషన్ తర్వాత వాళ్ళను చూసే విధం కంటే నన్ను నేను how can I feel better? నాకు మెంటల్ స్ట్రెస్ ఉందనుకోండి, ఆహ్, స్లీప్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయనుకోండి, ఒకవేళ నాకు ప్రాపర్‌గా స్లీప్ లేదు అలాంటి, అలాంటివి ఉన్నప్పుడు నాకు నేను ప్రాపర్‌గా ఉన్న తర్వాత వాళ్ళతోని బిహేవియర్ నార్మల్‌గానే ఉంటుంది. న్ నేను అనుకోవటం.
Correct correct yes sir
so, ఇంతకుముందున్న, ఇప్పుడున్న ఒకవేళ నా మెంటల్ స్ స్టేట్ బాలేదనుకోండి, వాళ్ళ మీద అరవటం, వీళ్ళ మీద అరవటం లేక అలాంటివి చేస్తుంటాను. మెడిటేషన్ తోటి సో, ఎప్పుడైనా నాకు అలా వచ్చినా గూడా కాసేపు మెడిటేషన్ చేసుకుంటాను కాబట్టి, నేను మళ్ళీ ఆ నార్మల్ స్టేట్‌కెళ్తాను. సో, వాళ్ళతో నార్మల్‌గా మాట్లాడుతుంటాను.
super.
అని అని నా thought.
Yes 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 exactly sir, correct. And ఫైనల్గా పిఎంసి ప్రేక్షకులకు మీ యొక్క సందేశం, అంటే మీన్స్ మీరు మెడిటేషన్ చేస్తున్నారు, సో ఆ మెడిటేషన్ ద్వారా మీలో ఉన్నటువంటి ఆ యొక్క ఆ అనుభవాలను మీరు అబ్జర్వ్ చేశారు. ఇది మెడిటేషన్ ఇంకొకళ్ళు చేయడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ పొందుతారు, మీ యొక్క మెసేజ్ పిఎంసి ప్రేక్షకులకి?
ఫస్ట్ మెడిటేషన్ తోటి చాలా చాలా మంది చెప్పారు. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయని. మళ్ళీ నేను ఆ బెనిఫిట్స్ మీకేం చెప్పను. మీకందరికీ తెలుసు. మీరందరూ చాలామంది చూస్తూ ఉంటారు. ఆహ్, ఒకటి మాత్రం ఏంటంటే నేను చేయలేను అని అనుకునే వాళ్ళకి మీరు కాసేపు కూర్చొని ట్రై చేసి చూడండి. మెడిటేషన్ మీతోటి అవుతుంది. కాసేపు స్టార్ట్ చేయడం టెన్ మినిట్స్ స్టార్ట్ చేయండి, ఫిఫ్టీన్ మినిట్స్ స్టార్ట్ చేయండి, ట్వంటీ మినిట్స్ స్టార్ట్ చేయండి. అదే నేను ఇంతకుముందు చెప్పినట్టు మా నాన్న అసలు చెయ్యరు, అలాంటిది మా నాన్నే స్టార్ట్ చేశారు అంటే so anybody can do it అని నా ఉద్దేశం.
Thank you sir, thank you very much. అంటే <laughs> ఫస్ట్లో కొంచెం చెప్పడానికి నిరాకరించినా మళ్ళీ యాక్సెప్ట్ చేసి మీ అనుభవాలు చెప్పారు. Thank you very much.
Thank you so much అండి. నాతోని కూర్చున్నందుకు, నాతోని నేను చెప్పిందంతా విన్నందుకు. నేను గ్రాండ్ మాస్టర్ కాదు, నేను మాస్టర్ కాదండి, బట్ స్టిల్ అయినా నా ఇంటర్వ్యూ తీసుకున్నారు. Thank you so much. This is my first interview in my life, so thank you so much.
ఇప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఏమైందంటే సార్, నేను కూడా మాస్టర్ని కాదు, వీళ్ళందరూ మాస్టర్ని చేసేస్తున్నారు. We are all equal sir. Patri sir ఎప్పుడు ఆయన నుంచి నేను నేర్చుకున్నది, నేను స్ఫూర్తి పొందింది ఏంటంటే we are all friends అంటారు ఆయన. దానివల్లే ఎక్కువ ఆయనతో ఇంటిమసీ వచ్చింది, బాగా నేర్చుకున్నాం, బాగా క్లోజ్గా ఉన్నాం, ఎప్పుడూ ఫియర్ లేదు సార్ పట్ల. మాస్టర్ అనేసరికి తెలియకుండానే ఒక డిస్టెన్స్ వచ్చేస్తుంది, మనం మనం ఆ క్లోజ్నెస్ని కోల్పోతాం. సో ఎన్నిసార్లు చెప్పినా ఇది కంటిన్యూ అవుతుంది, సరే అని చెప్పేసి వదిలేస్తాం తప్ప.
నేను నేను యాక్చువల్గా నేను యాక్చువల్గా అదే చూశాను. సో వచ్చినప్పటి నుండి స్వప్న కానీ లావణ్య కానీ మిమ్మల్ని సార్ సార్ అనడం, మీరు వాళ్ళ మేడం మేడం అనడం, నేనైతే మిమ్మల్ని అనలేదు, ఆనంద్ గారనే పిలిచాను వచ్చినప్పటి నుంచి మీరు <laughs> చెప్తున్నాను.
అవును సార్, గారు కూడా అక్కర్లేదు సార్.
సో సార్ అంటే అది డిఫరెంట్ పర్సన్ అయిపోతుంది, థర్డ్ పర్సన్ లాగా అయిపోతుంది అని నేను జనరల్గా చాలా తక్కువ చేస్తాను సార్ అని.
ఆనందాన్ని పిలిచినప్పుడు ఉండే ఆనందం, ఆ సారు మాస్టారు అనేసరికి ఏదో మనం ఎక్కడో పెట్టేస్తారు, మనం దాన్ని అదొక పెద్ద బరువుగా భారంగా అనిపిస్తుంటుంది, మనం మళ్ళా ఉండలేము first of all. So thank you sir, thank you very much.
Thank you so much అండి.
సో చూసారు కదండి సార్ యొక్క అనుభవాలని, ఎంతో అద్భుతంగా తన యొక్క అనుభవాన్ని చెప్పారు సార్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మరొక మాస్టర్ యొక్క అనుభవంతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు చూస్తూ ఉండండి Pyramid Meditation Channel. Thank you, thank you very much.